రాష్ట్ర వ్యాప్తంగా ఏంది వాయిదా వెనుక రాజకీయం. జూన్ 2న ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఫలితాలు నేటి కౌంటింగ్ నిలిపివేస్తూ రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటన. ఎన్నికల కోడ్ నేపథ్యంలో కౌంటింగ్ క్యాన్సల్. ఓటమి భయంతో కాంగ్రెస్ చేయించిందనే ప్రచారం. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కయ్యారన్న చర్చ. ఇదంతా పక్కన పెడితే ఏంది అంటే మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ వాయిదా పడడంపై రాజకీయ నీడ కమ్ముకుంది. రాష్ట్రంలో ఎన్నికల సంఘం నిర్ణయంపై పలు వాయిదాలు వినిపిస్తున్నాయి. ఈ గత 28న పోలింగ్ జరగనుండా నేడు ఫలితాలు వెలువడాల్సి ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వీటిని నిలిపివేస్తున్నట్టు సోమవారం రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటన విడుదల చేసింది. సాధారణ ఎన్నికలతో పాటు ఫలితాలను జూన్ 2న విడుదల చేస్తామని తెలిపింది. ఈ ప్రకటన ఆసక్తికరమైన చర్చను లేవనెత్తింది. దీని వెనుక అధికార పార్టీ రాజకీయ ప్రయోజనాలు దాగిన్నాయన్న వాదన బలంగా వినిపిస్తుంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో అధికార పార్టీకి వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయనే భయంతోనే ఎలక్షన్ కమిషన్ పై ఒత్తిడి తీసుకొచ్చి వాయిదా వేయించిందనే చర్చ కూడా కొనసాగుతుంది. అవును, 100కు 100%. ఎందుకు వాయిదా వేసిళ్ళు జూన్ 2 కంటే దమ్న ఒకవేళ పుసుకున్న ఇప్పుడు అక్కడ ఓడిపోయారు అనుకో, పరిస్థితి ఏంది? మొత్తం పార్లమెంట్ ఎన్నికల మీద ఎఫెక్ట్ పడుతుంది. దానికోసం వీళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా నడిచే సంస్థల మీద కూడా ఒత్తిడి ఉన్నది. మనం ఎంత ఏంది నీతివంతుల లెక్క, కడిగిన శుద్ధపూస లెక్క ఎన్ని మాట్లాడుకున్నా కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేసే సంస్థల మీద రాజకీయ ఒత్తిళ్లు ఉన్నదనేది నేను చెప్పిన కాదు. ఈ దేశంలో ప్రముఖ రాజకీయ నాయకులు, తలవండిన నాయకులు చాలామంది ఒక 100 నుంచి 500 మంది చెప్పారు. నేను చెప్పే ముచ్చట కాదు. ఇప్పుడు కూడా గదే జరిగింది. తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే గదే జరుగుతుంది. ఇక మరో అంశం ఏంటంటే తిహార్ జైలుకైతే కేజ్రీవాల్ పంపించులు. పూర్తి స్థాయిలో ఏం జరిగిందంటే ఇక లిక్కర్ స్కామ్కి సంబంధించిన విచారణ కొనసాగుతుంది. దాంట్లో భాగంగా తిహార్ జైలుకైతే ఆయన పంపించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక కొన్ని పత్రికలు ఉన్నాయి. ఇక కొన్ని పత్రికలను మీకు చూపెట్టాలని చేస్తున్నా. ఎందుకంటే ఒక ముచ్చట కాదన్నో, తెల్లారి లేతే ఎట్లా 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 అంటూ కూడా రాస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది, వరంగల్ అభ్యర్థిగా కడియం కావ్య ప్రకటించిన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, పార్టీలో చేరిన మరుసటి రోజే టికెట్. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలు పెండింగ్. ఈ నెల 9న మరోసారి ఢిల్లీలో మీటింగ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. ఏంది ఇక్కడ ఈ వరంగల్ అభ్యర్థి ఎవరైతే కడియం కావ్య ఉన్నదో మరి బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా గదే టికెట్ కదా. వ్యక్తిగత చరిష్మా ఉండి కడియం శ్రీహరి కనుక ప్రజలకు న్యాయం చేసి వరంగల్ ప్రజలకు, ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ప్రజలకు న్యాయం చేసేది ఉంటే ఇదే బీఆర్ఎస్ పార్టీ నుండి అదే టికెట్ కదా ఇచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అంటే ఏంది ఓడిపోతాననే భయం. ఇప్పటికీ కూడా గెలుస్తాడు అనుకుంటారా? ఆడ కరుడుగా ఇచ్చిన బీఆర్ఎస్ వాదులు ఉన్నారు, ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి అన్యాయం చేసిండని ఓడించడానికి కంకణ బద్దులై ఉన్నారు. దాంట్లో ప్రధానంగా మాజీ మంత్రిగా ఉన్న Errabelli Dayakar Rao direct open statement ఇచ్చిండు. కడియం శ్రీహరికి బతిలాడి టికెట్ ఇప్పించిందే నేను, మంత్రి పదవి ఇచ్చిందే నేను, చంద్రబాబును బతిలాడిన, ఎందుకంటే సామాజిక వర్గం ఈక్వేషన్స్ వచ్చినాయి కాబట్టి నాకు రాకపోతే కడియం శ్రీహరికి ఇయ్యమని బతిలాడినా అని కుండ బద్దలు కొట్టింది, ఇజ్జత్ తీసిండు. ఒక రకంగా చెప్పాలని నేను పెట్టిన భిక్ష మీద నువ్వు బ్రతుకుతున్నావు అని ఎర్రబెల్లి దయాకర్రావు సభలో అన్నాడు. దాంతోపాటు అక్కడ ఉన్న వినయ్ భాస్కర్ ఊకున్నాడా? ఖచ్చితంగా కూడా ఓడగొడతామన్నా. సరే పక్కనున్న నన్న పని నేను ఊకున్నానంటే ఏది ఏమైనా ఈ పార్టీలో ఉండి ఈ పార్టీని మోసం చేసిన ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి. ఆ పక్కనే ఉన్న నర్సంపేట ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఊకున్నాడా? నీకు ఖచ్చితంగా కూడా కాలం కాదు ఓట్లతో సమాధానం చెప్తాం కబడ్దార్ అన్నాడు. ఆ పక్కనున్న సల్లధర్మారెడ్డి ఊకున్నాడా? మీరు ఎట్లా గెలుతారో చూస్తాం అన్నాడు. ఒర్రి ఇదంతా మంచిగానే ఉన్నది, అంత మంచిగానే ఉన్నది అంటే స్టేషన్ ఘన్పూర్ రాజయ్య ఊకుంటాడు. ఆయన టికెట్ కేసరి పెట్టాము కదా ఎట్టు ఊకుంటాడు. జనగామ జిల్లాకు సంబంధించుకోండి, అక్కడ ఎమ్మెల్సీ మన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఆయన ఊకుంటాడు. అయిపోయింది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వరంగల్ అభ్యర్థిగా కడియం కావ్య కాంగ్రెస్ పార్టీని ఉన్న మా అంటే ఏమంటుంది, ఆడ కొండ సురేఖ, ఇటు పక్కన ఈయన పేరేం పేరు నాయిని రాజేందర్, అటు మన నాగరాజు, ఇటు పక్కన పోతే రేవూరి ప్రకాష్ రెడ్డి. వీళ్ళందరూ దేని మీద వచ్చిళ్ళు? మార్పు మార్పు అనే పేరుతోని ఓ గాడ్పులు వచ్చిళ్ళు, ఆ వేవ్ వచ్చింది. కానీ ప్రజలు రియాలిటీకి వచ్చిళ్ళు, వాస్తవాలు ఏందో తెలుసుకున్నారు. ఏంది అంటే పూర్తిగా కూడా ఏం జరుగుతుందో అర్థమైంది. ఇప్పుడు ఊకుంటారా? 90 mm సినిమా మీకు పట్టపగలే చూపెడతారు. This is clear. మీరు ఏమనుకున్నా కూడా ఇది నిజం. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే కాంగ్రెస్ ఆశలన్నీ ఆవిరైపోయినాయి, అవన్నీ మీ అందరికీ తెలుసు. ఇగో.